ఓం శ్రీ మాత్రే నమః. Welcome to Prasiddha creations. ఈరోజు జంబుకేశ్వరంలోని జంబుకేశ్వర స్వామి అఖిలాండేశ్వరి అమ్మవారి పురాణ గాథ తెలుసుకుందాం. అనాది కాలంలో కాశ్మీరులో ఒక మహా తపస్వి బ్రహ్మర్షి జంబు నివసించేవాడు. అతడు పరమశివుని అనుగ్రహం పొందాలనే సంకల్పంతో దక్షిణ దిక్కున ప్రయాణించి కావేరీ తీరాన తపస్సు ఆరంభించాడు. ఆ తపస్సు శక్తి ఫలితంగా భూమి నుండి ఒక జలధార ఉప్పొంగింది. ఆ జలధార వద్దే ఒక జంబు వృక్షం అంటే నేరేడు చెట్టు మొలిచింది. ఆ వృక్షపు నీడలో ఒక శివలింగం స్వయంగా ప్రత్యక్షమైంది. జలంలో స్నానం చేసుకుంటూ వృక్షం కింద పూజలు చేసుకుంటూ జంబు మహర్షి శివుణ్ణి ఆరాధించాడు. అప్పటి నుండి ఆ లింగాన్ని జంబుకేశ్వరుడు అని పిలిచారు. అఖిలాండేశ్వరి అమ్మవారి తపస్సు. ఒకసారి పార్వతీదేవి పరమేశ్వరుని అడిగింది, ప్రభు, మీరు ఎల్లప్పుడూ నాకు ఉపదేశం చేస్తూ ఉంటారు, కానీ నేను మీ వద్ద శిష్యురాలిగా ఉండి జ్ఞానం పొందగలనా అని అడిగారు. అప్పుడు శివుడు నవ్వి, గౌరీ, అవును, నీవు నా వద్ద శిష్యురాలిగా ఉండవచ్చు, కానీ దానికి తగిన స్థలం ఏది అని ఆలోచించాడు. అదే సమయంలో జంబుకేశ్వరుడు జలతత్వ రూపంలో అక్కడ వెలిసి ఉన్నందున శివుడు ఆ స్థలాన్నే ఎంచుకున్నాడు. అమ్మవారు కన్యరూపిణి పిల్లవాని రూపంలో వనంలోకి వచ్చి పరమేశ్వరుని వద్ద ఉపదేశం స్వీకరించారు. అప్పటి నుండి అమ్మవారిని అక్కడ అఖిలాండేశ్వరి, సర్వలోకాల యజమాని తల్లి అని పిలుస్తారు. అమ్మవారి ఉగ్రరూపం. కాలక్రమేణా అమ్మవారు అత్యంత ఉగ్రస్వరూపిణి అయ్యారు. ఆ ఉగ్రశక్తి వల్ల ఆలయంలో సేవ చేసే పూజారులు, భక్తులు భయపడిపోయేవారు. అమ్మవారి శక్తిని ఎవరూ తట్టుకోలేని స్థితికి వచ్చింది. ఆదిశంకరాచార్యుల ప్రత్యక్షం. ఈ విషయం తెలుసుకున్న జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు అక్కడకు వచ్చారు. అమ్మవారిని దర్శించి అమ్మ ఉగ్రశక్తిని శాంతింపచేయడానికి ఒక మహాయోగ కర్మ ఆరంభించారు. మొదట అమ్మవారి ముందర ఒక శ్రీచక్రం స్వయంగా స్వరూపించి ప్రతిష్ఠించారు. శ్రీచక్రం వల్ల అమ్మవారి ఉగ్రశక్తి సమతుల్యమై దయామయ రూపం పొందింది. అప్పటి నుండి అమ్మవారు ఎల్లప్పుడూ సౌమ్య స్వరూపంలోనే ఉంటున్నారు. తరువాత అమ్మవారికి రత్నఖచిత తాటంకాలు అంటే చెవి రవికలు సమర్పించారు. ఈ తాటంకాలు కూడా అమ్మవారి శక్తిని సౌమ్యంగా మార్చాయి. అందుకే నేటికి అఖిలాండేశ్వరి అమ్మవారు ఆ రత్న తాటంకాలతోనే దర్శనమిస్తారు.
ఆలయ మహిమ. ఈ ఆలయం పంచభూత స్థలాలలో జలస్థలం. జంబుకేశ్వరుడు జలలింగ రూపంలో ఉంటారు. అఖిలాండేశ్వరి అమ్మవారు ఇక్కడ శిష్యురాలిగా దర్శనం ఇస్తారు. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఇక్కడ శివుడు గురువు, శక్తి శిష్యురాలు అనే ఆధ్యాత్మిక దృశ్యం కనిపిస్తుంది. ఇక్కడ కొత్తగా పెళ్ళైన నవ దంపతులు అమ్మాయి అమ్మవారి చెవి తాటంకాలను దర్శిస్తే తన మాంగళ్యం ఎప్పుడూ నిండు నూరేళ్ళు చల్లగా ఉంటుంది అని విశ్వాసం. కాబట్టి ఎవరైనా కొత్త దంపతులు, కొత్తగా పెళ్ళైన దంపతులు ఖచ్చితంగా జంబుకేశ్వరం వెళ్ళి ఆ జంబుకేశ్వరుని, అఖిలాండేశ్వరి అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీపై ఉండాలని కోరుకుంటూ ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.